చూసినట్లయితే గనక ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం చదివినట్లయితే, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు. చాలా జాగ్రత్తగా ఆలోచిద్దామండి. ఇక్కడ ఏమని రాయబడిందంటే సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. చూడండి, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ప్రియ గ్రామ ప్రజలారా, ఆలోచించండి. మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఆలోచన విధానం అనేది ఉంటుంది. ఏంటి ఆ ఆలోచన విధానం అంటే, ఈ రోజున మనుషులందరూ ఎలా ఆలోచిస్తున్నారంటే, ఎలా వారి మనసు ఉందంటే గనక, ఈ లోకంలో నేను ఒక పేరు సంపాదించాలి, ఈ లోకంలో నాకంటూ ఒక ఉన్నంగా ఉండాలి, ఒక గొప్పవాడిగా ఉండాలి, పేరున్నవాడిగా ఉండాలని ఈ రోజున చాలా మంది ఏంటండి అనుకుంటున్నారు. దాని కొరకు చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ సొలొమోను భక్తుడు చెప్తున్నాడు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలని ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. సుగంధ తైలము గురించి మనం ఆలోచించినట్లయితే ఆ తైలం చాలా విలువ కలిగిన తైలం అండి. దాని సువాసన ఎంతో సుందరం, ఎంతో పరిమళం అన్నమాట. అటువంటి సుగంధ తైలంకి ఒక మంచి పేరుంది. దాని పేరు ఎలా ఉంటుందంటే, దాని సువాసన, ఆ తైలం యొక్క విలువ ఎంతో గొప్పది. అటువంటి పేరు కన్నా మన లైఫ్లో, మన జీవితంలో దేవుడు చెప్తుంది ఏంటంటే మంచి పేరు మేలు అని దేవుడు చెప్తున్నాడండి. మన జీవితంలో పేరును సంపాదించుకోవాలంటే ఏంటంటే ఎక్కడెక్కడో కాదు, కానీ మన లైఫ్లో పేరు సంపాదించుకోవాలంటే మంచితనం మనం సంపాదించుకోవాలి. ఈరోజు అనేక మంది నీ గురించి చెప్పుకోవాలి. అనేక మంది నీ ప్రవర్తన చూసి, నీ ఆలోచన విధానం చూసి, నీ నడక చూసి ప్రతి ఒక్కరు ఏం చెప్పుకోవాలంటే గనక మంచి విధానముగా, మంచి పేరుగా నీ గురించి చెప్పుకోవాలండి. ఫలానా వ్యక్తి మంచివాడండి, ఫలానా వ్యక్తి మంచి పనులు చేస్తాడండి, ఫలానా వ్యక్తి మంచి నడవడిక నడిపిస్తాడండి, ఫలానా వ్యక్తి మంచిగా చదువుకుంటారని నీ గురించి నీలో, నీ ఫ్రెండ్స్లో ఏంటి ప్రతి ఒక్కరు కూడా మంచి పేరు అనేది నువ్వు సంపాదించుకోగలగాలి. ఈ లోకంలో చాలామంది పేరు సంపాదించుకొని ఎంతోమంది ఉన్నారు. గొప్పలకి చెప్పుకునేవారు చాలామంది ఉన్నారు. పేరు కోసం ప్రాకులాడేవారు, రాజ్యాలని ఏంటంటే జయించేవారు చాలామంది, ఏంటంటే అసూయ కలిగిన వారు చాలామంది, మరి కోపం కలిగిన వారు, కక్షలు కలిగిన వారు. పేరును సంపాదించడానికి అది ఎలాంటి పని అయినప్పటికీ కూడా మనిషి ఎంతో ముందుకు వెళ్తూ ఉంటాడు. ఈ లోకంలో మంచి పేరు కలిగిన వ్యక్తి లోకంలో ఎవరున్నారంటే Jesus Christ వారు మాత్రమే ఉన్నారండి. ఎందుకు అంటే గనక ఆయనలో మంచి అనేది ఉంది. అందుకే ఆయన చెప్తున్నాడు, ఆయన ఒక మంచి కాపరి. మంచి కాపరి గొర్రెలన్నిటి కొరకు ప్రాణం పెడతాడని వాక్యం సెలవిస్తుందండి. ఎందుకంటే ఆయన మంచి చేయడానికి లోకానికి రావడం జరిగింది. మంచిగా ఆయన మనుషులందరినీ పరిశుద్ధులుగాను మంచి వారుగాను ఆయన ఎలాంటి మంచి మనసు కలిగి ఉన్నారో అట్టి రీతిగా ఆయన మనందరినీ చూడాలని Jesus Christ వారు ఆయన ఒక రిక్తుడు ఈ లోకానికి రావడం అనేది జరిగింది. మన జీవితంలో పేరు అనేది ఎక్కడెక్కడ కాదు, కానీ మన లైఫ్లో మంచి వ్యక్తులుగా జీవించాలంటే మన పేరు జీవగ్రంథంలో ఉండాలి. ఎలా ఉంటుంది మన పేరు జీవగ్రంథంలో అంటే, భూమి మీద Jesus Christ వారు ఏ విధంగా మంచి పనులు చేశారో, మంచి మనసుగా జీవించారో, ఆయన నిన్ను వలని పొరుగు అని ప్రేమించమని చెప్పాడు. ఆయన ఏంటంటే నిన్ను ఒక కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించమని bible గ్రంథంలో దేవుడు చెప్పడం జరిగింది. మన లైఫ్లో సహనం అనేది ఉండాలి, మన లైఫ్లో ఓపిక అనేది ఉండాలి, మన లైఫ్లో ఒక మంచి పనితీరు ఉండాలి. అలాగే మంచి పేరు అనేది మనం ఈ లోకంలో సంపాదించుకోవాలి. మనం చరిత్ర చూసినట్లయితే మంచి పేరు సంపాదించినటువంటి పేరు ఎంతో ఉంటుందని చాలా మందికి, కానీ ఆ మంచి పేరు సంపాదించ సంపాదించడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు మనిషి. ఆలోచించండి, మీకు ఒక సెలబ్రిటీ యొక్క ఒక ఆమె గురించి నేను చెప్తాను. ఆమె ఈ లోకంలో అనుకుంది, నేను పేరు సంపాదించాలి, నేను గొప్పవాడిగా ఉండాలి, నేను నాకంటూ నాకు నేనే ఒక అందరికీ ఒక డ్రీమ్ మోడల్గా ఉండాలని. ఏంటంటే ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ ఎవరంటే కనుక మేరిన్ మన్రాయ్. ఈ స్త్రీ ఎంతో అందగత్తె, ఈ ప్రపంచంలో అందంతో ఎంతో అల్లాడించే ఒక స్త్రీ. ఈ ప్రపంచంలో నేనే ఒక అందమైనటువంటి స్త్రీగా నేను పేరు సంపాదించుకోవాలనుకుని ఎంతో ఆశపడిందండి. కానీ ఈమె ఎంతో మరి సెలబ్రిటీ అయినప్పటికీ ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు, మరి ఈవిడ కొరకు చాలా మంది అభిమానులు ఉన్నారు, ఎంతో తన అందంతో అనేక మందిని ఉర్రేగించింది. కానీ దేవుడు ఒక దైవ సేవకుల ద్వారా ఈమె దగ్గరికి వెళ్ళి చెప్పమన్నాడు. ఏంటండి, బిల్లీ గ్రాహం అనే దైవజనులు, ఎంతో గొప్పమైన దైవజనులు, దేవుడు చెప్పాడు, నీవు మేరీ మ్యాన్రాయ్ దగ్గరికి వెళ్ళు, ఆమె నా గురించి చెప్పు అని ఈ యొక్క దైవ సేవకుల ఏంటంటే దైవ సేవకులకి దేవుడు చెప్తే, ఈ దైవ సేవకులు వెళ్ళి ఈ యొక్క మెండి ఏంటంటే మేరీ మ్యాన్రాయ్ దగ్గరికి వెళ్ళి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసండి?
అమ్మ, నీ అందంతో ఈ ప్రపంచాన్ని ఊపుతున్నావు, నీ అందంతో ఎంతో మరి ఏంటండి అనేక మంది యవనస్తులను, అనేకమైనటువంటి వారిని ప్రభావితం చేస్తున్నావు. కానీ దేవుడు ఈరోజు నీ మాట చెప్తున్నాడు ఏంటంటే, నీ జీవితాన్ని దేవుడికి ఇవ్వమ్మా, నీ యొక్క బ్రతుకుని దేవుడి చేతిలో పెట్టు, నీ ద్వారా దేవుడు అనేక మన బలమైన కార్యం నీ ద్వారా చేయబోతున్నాడు, నేను ఒక గొప్ప పాత్రగా ఎంచుకుంటాడని ఈ దైవజనుడు చెప్తే ఆమె ఏమన్నా తెలుసండి, నాకు అంత టైం లేదని చెప్పింది. నాకు నా జీవితం చాలా ఉంది, నేను ఇంకా పేరు సంపాదించాలి, నా లైఫ్లో ఎంతో నేను సంపాదించుకోవాల్సింది ఎంతో ఉందని చెప్పిందండి ఈమె. కానీ దేవుడు చెప్పిన మాట నిర్లక్ష్యం చేసింది. దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క మంచి కలిగినటువంటి మాటను ఈమె తోడలాడింది. ఎప్పుడైతే ఈ దైవసేవకులకి నాకు అంత టైం లేదు, మీరు వెళ్ళిపోయినానని చెప్పగానే మరుసటి రోజునే కొన్ని డేస్కి ఆమె చనిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు కూడా ఆమె చావు ఒక మిస్టరీగానే మిగిలిపోయిందండి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, దేవుడు ప్రతి మనిషికి కొన్ని కొన్ని సందర్భాలు బట్టి మాట్లాడతాడండి. అలాంటి మాట్లాడే టైంలో మనము అంగీకరించాలి. కొంతమంది మన జీవితాల్లో దేవుడు మాట్లాడే మాటను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. దేవుడు నీతో ఎలాగైనా మాట్లాడతాడు. ఒక దైవ సేవకుల ద్వారా మాట్లాడతాడు, ఒక స్వరం ద్వారా నీతో మాట్లాడతాడు, లేకపోతే ఒక యవనస్తుల ద్వారా మాట్లాడతాడు. సంథింగ్ నీ ద్వారా ఎలాంటి విషయాల ద్వారా అయినా నీతో మాట్లాడినప్పుడు నువ్వు దాన్ని అప్పుడు నువ్వు అంగీకరించాలి. దేవుడు నాతోనే చెప్తున్నాడు, దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడని నీ హృదయంలో ఆలోచించాలండి. ఎప్పుడైతే నువ్వు అలా ఆలోచిస్తావో దేవుడు నీ జీవితాన్ని ఒక అంచెలంచెలుగా దీవిస్తాడు. ఈ మేరిన్ మోన్రే తన జీవితాన్ని దేవునికి ఇవ్వలేదు. ఎంతో పేరు సంపాదించుకోవాలంది, ఎంతో మరి నేను నా యొక్క అందముతో, నా యొక్క ఈ యొక్క లైఫ్తో ఈ ప్రపంచాన్ని నేను గడగడలాడించాలనుకున్న తన అందంతో, కానీ తను కొద్ది రోజులకి చనిపోవడం అనేది జరిగింది. మరణం అనేది మన చేతిలో ఉండదండి. ఎప్పుడు చనిపోతామో మనకు తెలియదు, ఎప్పుడు మరణం మరణం అని ఎదురవుతుందో మనకు తెలియదు. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలుగుతాను, మనము ఈ దేహాన్ని విడిచే రోజులు ఏదో రోజున దేహాన్ని విడిచేది మనం ఉంటామండి. ఆత్మగా ఉన్న నీవు ఈ దేహాన్ని విడిచే ఒక రోజు వస్తుంది. ఆ రోజున నీ జీవితంలో నీ పక్కన నీ తల్లున్నా నీ ప్రాణం రక్షించలేదు, నీ పక్కన స్నేహితులున్నా నీ ప్రాణం రక్షించలేరు, నీ పక్కన ఎవరున్నా పేరున్న వారైనా గొప్పవారైనా అధికారులైనా ఎవరున్నా కానీ ఆ మరణ దినాన్ని ఎవరు కూడా నీ క్షణమున రక్షించలేరు ప్రియులారా. ఎందుకంటే ఈ రోజున మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నీ లైఫ్లో మంచి పేరు సంపాదించాలంటే నువ్వు Jesus Christ ని అంగీకరించాలి. నువ్వు ఆయనను ఎప్పుడైతే ఆయన విధానం, ఆయన జీవిత విధానం, ఆయన లైఫ్ హిస్టరీని చదివితే గనక ఆయనలో సమస్తము మంచిగా ఉందండి. కాబట్టి నువ్వు ఆలోచించాలి, ఆలోచించాలి. ఈ మ్యారిన్ మన్రో అని కాదండి, ఇంకా మైకిల్ జాక్సన్ అనే ఏంటండి ఒక ఉన్నాడు డ్యాన్స్ మాస్టర్. ఏంటండి తన డ్యాన్స్తో తన జీవితంలో ఈ ప్రపంచాన్ని కూడా పేరును సంపాదించుకున్నా అనుకున్నాడు. నా డ్యాన్స్ ద్వారా, నా స్టెప్పుల ద్వారా, నా యొక్క ఈ యొక్క డ్యాన్స్ ద్వారా నేను అనేక మంది యవనస్తులను సంపాదించుకోవాలనుకున్నాడు. చాలా సర్జరీలు మారాడు, చాలా ఫేస్ ప్యాక్ చేసుకున్నారు. తన జీవితంలో అనుకున్నాడు నేను ఎక్కువ కాలం బ్రతకాలనుకున్నాడు మైకిల్ జాక్సన్ అనే వ్యక్తి. తన జీవితంలో అనుకున్నాడు, తన జీవితంలో అనుకున్నాడు నేను ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలనుకున్నాడంటే. అటువంటి యవనస్తుడు తన జీవితంలో ఏం జరిగిందో తెలుసండి? ఏం జరిగిందంటే తన లైఫ్లో ఎంతో డబ్బు సంపాదించాడు. తన లైఫ్లో తన డ్యాన్స్ ద్వారా ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నాడు, ఎంతో ప్రజల్ని తన చేతుల్లో పెట్టుకున్నాడు. కానీ అనుకున్నాడు నేను ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలని అనేక మంది డాక్టర్స్ని పిలిపించుకున్నాడండి. తన ఇంటికి డాక్టర్స్ పిలిపించుకుంటూ అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, డాక్టర్స్ ఎక్కువ కాలం బ్రతకాలి, ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు, నేను ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలని ఆ యొక్క మైకేల్ జాక్సన్ వ్యక్తి అనడం అనేది జరిగింది. చాలా మంది, కొన్ని వందల మంది డాక్టర్స్ ఈ మైకేల్ జాక్సన్ యొక్క ఇంటికి వచ్చి ఆయనను ప్రతిదీ కూడా టెస్ట్ చేస్తున్నాడు. ఆయన్ని ప్రతి ఒక్క ప్రతి ఒక్క డాక్టరు ప్రతి ప్రతి నిమిషానికి, ప్రతి ప్రతి గంటకి ఈ మైకేల్ జాక్సన్ని నేను టెస్ట్ చేస్తాను అంటున్నాడు. ఎందుకంటే ఎక్కువ కాలం బ్రతకాలనుకుంటున్నాడు మైకేల్ జాక్సన్. తను ఎక్కువ కాలం బ్రతికి ఈ ప్రపంచాన్ని ఉపయోగం మంచి పేరును సంపాదించుకోవడం ఉన్న మంచి పేరుగా నేను జీవించాలనుకున్నాడు మైకేల్ జాక్సన్ వ్యక్తి. కానీ ఏమైందో తెలుసండి, తను ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలన్న వ్యక్తి తన యవ్వన కాలంలోనే చనిపోవడం అనేది జరిగింది. ఎక్కువ కాలం బ్రతకాలనుకున్నాడు వ్యక్తి, ఎక్కువ కాలం జీవించాలనుకున్నాడు, ఎక్కువ కాలం బ్రతికి నేను ఈ యొక్క ప్రపంచాన్ని నేను ఉర్రేగిస్తాను అనుకున్నాడు. కానీ తన లైఫ్లో, తన జీవితంలో ఏంటండి యవ్వనంలోనే ఆ వ్యక్తి చనిపోవడం అనేది జరిగింది. ప్రాణం ఏంటంటే ప్రాణం పోయడానికి డాక్టర్స్ వల్ల కాదండి, వైద్యుల వల్ల వారు ఏంటంటే ప్రాణాన్ని ఆపుకోగలుగుతారేమో, ప్రాణం తీసే అధికారం ఎవరికి లేదు, ప్రాణం పోసే అధికారం ఎవరు అది ఏంటంటే ప్రాణం మొత్తం మరణం జనం అనేది దేవుని స్వాధీనంలో ఉన్నాయి. మనిషి ఎప్పుడు బ్రతకాలి, మనిషి ఎప్పుడు చనిపోవాలి, ఎప్పుడు మనిషి పుట్టాలి, ప్రతిదీ కూడా అవి దేవుని స్వాధీనంలో ఉన్నవి. మనం ఎక్కువ కాలం బ్రతకాలన్నా బ్రతకలేం, మనం ఎక్కువ కాలం జీవించాలన్నా జీవించలేం. ఎందుకంటే నీ మరణం నా మరణం ఎవరి చేతిలో ఉందంటే దేవుని చేతిలో ఉన్నది.
హల్లెలూయా.
ఈ రోజున అనారోగ్యంగా ఉన్న వాళ్ళకన్నా ఆరోగ్యవంతులకు చనిపోతున్నారండి. అనేక మంది యవనస్తులు, అనేక మంది యవన కాలంలో ఉన్న వారు చనిపోతున్నారు. ఎందుకు వాళ్ళు ఎందుకు అలా ఎక్కువ కాలం బ్రతకలేకపోతున్నారంటే కనుక వారి జీవితంలో ఏంటంటే వారు మంచి నడవడిక కలిగి నడుస్తలేదు. వారి జీవితంలో మంచి ఏంటంటే ప్రేమ కలిగిన వారిగా వారు ఉండలేదు. తల్లిదండ్రులు ఎదిరిస్తున్నారు, వారి చదువును పక్కన పెట్టేస్తున్నారు, ఎంజాయ్ల కంటూ షికారుల కంటూ వారి బ్రతుకు మొత్తము కూడా లోకానుసారంగా పెడుతూ తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. అలాగే తల్లిదండ్రులు కూడా బాధపడుతున్నారండి వారు. చూడండి, మన జీవితంలో మంచి పేరు సంపాదించుకోవాలండి. ఇక వాక్యం చెప్తుంది ప్రసంగిలో ఏడు ఒకటిలో, సుగంధ తైలము కంటే మంచి పేరు పే మేలు. మంచి పేరు అంటే మన జీవితంలో ఆ పేరుని ఎలా సంపాదించుకోవాలి, మన జీవితంలో మంచి పేరు ఎలా సంపాదించుకోవాలంటే కనుక మనం యేసుని వెంబడిస్తే, ఆయన రక్షకుడై ఉండి ఏంటంటే ఆ పేరు మనం సంపాదించుకుంటే మనము కూడా ఏంటంటే మంచి పేరుగా మనం జీవించగలుగుతాం. కాబట్టి ప్రియ గ్రామ ప్రజలు అందరూ వినండి, మన లైఫ్లో మంచి పేరు సంపాదించుకోవాలంటే మేము ప్రకటిస్తున్న యేసుని మీరు అంగీకరించండి.
హల్లెలూయా.
మీరు అంగీకరిస్తే, ఆయన యొద్దకు మీరు రాగలిగితే, ఆయన యొద్దకు మీరు వచ్చి ఆయన దగ్గరికి, అయ్యా నేను మంచివాడిగా నేను జీవించాలనుకుంటున్నాను, నా పాపాలన్నీ నేను విడిచిపెట్టాలనుకుంటున్నాను, నా దోషాలన్నీ నేను ఒప్పుకోవాలనుకుంటున్నాను, నా జీవితాన్ని నేను మార్చుకోవాలనుకుంటున్నాను ప్రభు అని నువ్వు ఆయన దగ్గరికి రాగలిగితే గనక నీ జీవితాన్ని మార్చగలిగిన వాడు ఆయనే. నీకు ఎలాంటి బాధలున్నా, నీకు ఎలాంటి సమస్యలున్నా, నువ్వు ఎలాంటి అప్పుల్లో ఉన్నా, నువ్వు ఎలాంటి బంధకాల్లో ఉన్నా దానిని విడిపించగలిగినటువంటి శక్తి కలిగిన వాడు నేను ప్రకటిస్తున్నటువంటి నజరేయుడైన Jesus Christ వారు మాత్రమేనండి.
ఆమేన్. ఆమేన్.
కాబట్టి మీకు అలా చింత ఉందా, బాధ ఉందా, లేముందా, లోటు ఉందా, మీ జీవితంలో ఏంటంటే అనేకమైన బాధలతో బాధపడుతున్నారా, అప్పులతో బాధపడుతున్నారా, లేకపోతే మీ జీవితంలో మనశ్శాంతి లేకుండా బాధపడుతున్నారా? అయితే మీరు రావాల్సినటువంటి ఆ యొక్క గమ్యం ఏంటో తెలుసండి, ఇన్ the Jesus Christ. ఆయన దగ్గరికి మీరు రాగలిగితే గనక మీ దుఃఖ దినములు ఆయన కన్నీటి బాష్పాలుగా మారుస్తారండి. కాబట్టి మనిషి మరణం ఎప్పుడో మనం మనం ఎప్పుడు చనిపోతామో తెలియదు, కానీ చనిపోయే యొక్క నాలుగు రోజులైనా మనం మంచి పేరున్న వ్యక్తులుగా మనం జీవించగలిగితే, మనం మంచి ఏంటంటే నడవడిక కలిగిన వ్యక్తులుగా మనం జీవించగలిగితే ఈ లోకంలో ఏంటంటే జీవించినటువంటి సాధించగలిగిన గొప్ప తీరు మనకు ఉంటుంది.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
మన విశ్వాసం ఏంటో తెలుసా, మన బలం ఏంటో తెలుసా? మనము దేవుడిలో ఉంటే ఆయన మనకు బలాన్ని ఇస్తాడు. కాబట్టి ఆలోచించండి ప్రియ గ్రామ ప్రజలారా, మన జీవితంలో రక్షణ కావాలంటే, మారు మనసు కావాలంటే, మీ పాపాలకి క్షమాపణ కావాలంటే ఇన్ the Holy blood ఏంటంటే తెలుసా, Jesus Christ వారు మాత్రమే. ఆ రక్తంలో మీరు కడగబడితే, ఆ పరిశుద్ధమైన రక్తముతో మీ పాపములను కడగబడితే కనుక దేవుడు మిమ్మల్ని నీతిమంతులుగా మార్చి ఆయన కుమారుడిగా మిమ్మల్ని సేకరిస్తారు. మీ పేరును ఆయన జీవగ్రంథంలో లెక్కిస్తాడండి.
ఆమేన్. లెక్కింపిస్తాడు.
హల్లెలూయా.
కాబట్టి ఇప్పుడే ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము, నేడే మరి దేవుడు మిమ్మల్ని పిలుస్తున్న రండి. ఈ రోజున నీ జీవితాన్ని మార్చగలిగిన వాడు Jesus Christ మాత్రమే. కాబట్టి మనం ప్రార్థిద్దాం. మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ప్రార్థించండి. అయ్యా, ఈ లైఫ్లో నేను మంచి పేరును సంపాదించుకోవాలి, నేను మంచి నడవడిక కలిగి నడుచుకోవాలని మనం ప్రార్థన చేద్దాం. మరి దేవుడి వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్.